దరియాల తిప్ప. ఇది యానానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దరియాల తిప్ప దగ్గర నుంచి కోరంగ అభయారణ్యాల వరకు కూడా ఇది ఒక వేల కిలోమీటర్ వేల ఎకరాల్లో ఉంటుందన్నమాట ఈ అభయారణ్యాలు.
అరగంటకి ట్వెల్వ్ హండ్రెడ్, వన్ అవర్కి టూ థౌజండ్ అలా ఉంటుంది.
ఇది ఎక్కడి వరకు తీసుకెళ్తారండి? సముద్రం వరకు తీసుకెళ్తారా?
ఉంటుంది.
Welcome back to our channel Aira three sixty. మనమైతే యానమైతే వచ్చామండి. యా యానం అమలాపురానికి కాకినాడకి మధ్యన ఉంది. కాకినాడ నుంచి ముప్పై కిలోమీటర్లు, అమలాపురం నుంచి అయితే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇదైతే యానం బీచ్ చూస్తున్నారు కదా, ఇదంతా యానం బీచ్. ఇది గోదావరి నది. ఇది గోదావరి నది ఒడ్డునున్న బీచ్ అనమాట, యానం అంటారు ఇది. అవతల పక్క ఏమో వంతెనకి అవతల పక్క దాన్ని ఎదురులంక అంటారు. ఇక్కడ యానం బీచ్ ఇది ఫేమస్, ఎక్కువ మంది ఇక్కడ సందర్శకులు వస్తూ ఉంటారు. ఇది పాడైపోయింది, ఒడ్డుకైతే చేర్చారు. ఇంతకు ముందు అయితే బోట్ షికారు ఉండేది యానంలో. దూరంగా కనపడుతుంది అది ఎదుర్లంక యానం బ్రిడ్జ్. జిఎంసి బాలయోగి వారధి అంటారు. జిఎంసి బాలయోగి గారు ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు, లోక్సభ లోక్సభ స్పీకర్గా ఉన్నప్పుడు ఆయన నిర్మించడం జరిగింది. ఆయన మూలంగానే ఈ వంతెన వచ్చింది. అందుకని ఆయన జ్ఞాపకార్థం ఆయన చనిపోయిన తర్వాత జిఎంసి బాలయోగి వారధని ఆయన పేరు మీద పేరు పెట్టడం జరిగింది. తెలుగు తల్లి విగ్రహం కనబడుతుంది. ఈ వంతెన వచ్చేసి పద్దెనిమిది వందల మీటర్లు పొడవు ఉంటుంది. ఇది నిర్మించడానికి వచ్చేసిన కాల వ్యవధి అయితే ముప్పై మూడు నెలల సమయం పట్టింది.
వంతెన పక్కనే జీసస్ విగ్రహం అయితే ఉంది, కనబడుతుంది చూడండి. యానం వచ్చి బీచ్కి వచ్చే వాళ్ళకి అందరికీ కూడా ఇది ప్రత్యేకంగా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇది గోదావరి చూడండి, ఎంత నిండుగా కనబడుతుందో. వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉంది. రైనీ సీజన్లో అయితే కొంచెం మురుగ్గా వస్తాయి వాటరు వరదల టైంలో. ఇంకా నిండుగా అయితే వరదలకి చాలా వాటర్ ఫ్లోటింగ్ వస్తుంది. గోదావరి నదిలో పీతలు అయితే పడుతున్నాడు జాలరి. రెండు మూడు గంటలు పోయిన తర్వాత దాన్ని మళ్ళా వస్తారు, దాన్ని ఏమన్నా పండి చూడడానికి. అంతవరకు వేచి చూస్తారు. యానం నుంచి కొన్ని లంక గ్రామాలు ఉంటాయి. ఆ లంక గ్రామాలు దాటడానికైతే ఈ పడవలను ఉపయోగిస్తారు. పక్కన కనపడేవన్నీ కూడా ఇవి చేపలు పట్టడానికి ఉపయోగించేటువంటి బోట్లు. ఇప్పుడైతే ప్రభుత్వం చేపలు పట్టడం రెండు నెలలు నిషేధించింది కాబట్టి ప్రతి సంవత్సరం చేపల పిల్లలు పెట్టి టైం కాబట్టి అంచేత చేపల వేట అయితే నిషేధిస్తారు. రెండు నెలల తర్వాత మళ్ళీ ప్రారంభిస్తారు. అంచేత అవి పక్కన పెట్టేసి ఉన్నాయి. లంక గ్రామాలు అయితే దైనందిక జీవితంలో డైలీ మార్కెట్కి వచ్చినా ఏదన్నా పనుల మీద వచ్చినా కూడా ఈ పడవలనే ఆశ్రయిస్తారు. మనం యానం అభయారణ్యానికి అయితే వెళ్ళ వెళ్ళే దారిలోకి వచ్చేసాం. కొంచెం దూరంలోనే అభయారణ్యం ఉంది.
ఇవన్నీ కూడా మడ అడవులు. అభయారణ్యానికి వెళ్ళడానికి ఇదే దారి. దగ్గరకు వచ్చేసాం. మీకు దూరంగా కనబడుతుంది అది గోదావరి. ఇదంతా పైనుంచి వ్యూ చూడండి ఎలా ఉందో. కొబ్బరి చెట్లు చూడండి. ఈ పక్కనగా గ్రీనిష్ అంతా కూడా మడ అడవులు. దూరంగా ఒక పడవ అయితే వెళ్తుంది. ఇదంతా కూడా మడ అడవులు. కొన్ని వేల ఎకరాల్లో ఉంటుంది. పైన గ్రద్దలు అయితే ఎగురుతున్నాయి మడ అడవుల్లో పైన. ఇదే మడ అడవులకి ఎంట్రన్స్. ఇక్కడి నుంచి ఇంచుమించు ఐదు వందల మీటర్ల పైనే ఉంటుంది లోనికి, అడవులోనికి. చెక్కల వంతెన అయితే ఉంది. ఇక్కడి నుంచి చూస్తుంటే మీకు టవర్ కనబడుతుంది చూడండి. దాన్ని ఒబెలిస్క్ టవర్ అంటారు. ఇది ఫ్రెంచ్ సంస్కృతిని తెలియపరచడానికి దాన్ని నిర్మించారు. దీని పొడవు వచ్చేసి నూట ఒకటి పాయింట్ ఆరు మీటర్లు ఎత్తు ఉంటుంది. అంటే అడుగుల్లో చెప్తే మూడు వందల ముప్పై మూడు అడుగులు ఎత్తు ఉంది. రిలయన్స్ ఇండస్ట్రీ మరియు గుజరాత్ పెట్రోలియం లిమిటెడ్ ఈ నిర్మాణానికి అయితే ఆర్థిక సహాయం చేశారు.
ఈ మడాడవుల్లో అయితే పీతలు పట్టుకోవడం జరిగింది. పీతలు పట్టుకుని వచ్చారు వీళ్ళు. ఒకసారి చూద్దాం పీతలు ఎన్ని అయితే పడ్డాయో, ఎన్ని ఉన్నాయో చూద్దాం. వీళ్ళందరూ కూడా చెక్కల వంతెన దాటి లోనికి వెళ్ళి పీతలు అయితే పడతారు. మనకి ఎంట్రన్స్ అయితే ఇదే. ఇలాగే మనం లోనికి వెళ్ళాలి. చూడండి ఎంత అందంగా ఉందో, ఈ గ్రీనిష్గా ఉంది. ఇదంతా మడాడవులు, ఓన్లీ మడాడవులు మాత్రమే ఇవన్నీ కూడా. ఈ చెక్కలతో అయితే వంతెన నిర్మించారు. ఇది ఇంచుమించు ఆరు వందల మీటర్ల వరకు ఉండొచ్చు, లోన వరకు ఉంది. ఇది చాలా దూరం అయితే ఉంది. ఇదైతే చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది, కూల్గా ఉంది. ఈ ప్రదేశంలో అయితే కొన్ని జంతువులు, పక్షులు కూడా ఉంటాయి. మనకైతే ఈ పక్షి ఒకటే కనపడింది. ఏ విధంగా ఎవరికి ఇంకా చాలా వంతెన ఉంది, ముందుకు వెళ్ళొచ్చు. కానీ వెళ్ళడానికి కొంచెం బాగాలేదు అది ప్లేసు. కొన్ని ప్లేసులు అయితే చెక్కలు విరిగిపోయినాయి, అందుకని వెళ్ళడానికి వీల్లేదు. ఈయన నెట్టతోటైతే పీతలు పట్టడానికి సిద్ధం చేస్తున్నాడు. దీనికి ఎర్రగా పాములు అయితే, అదిగో పాము కనపడుతుంది కదా, అది ఎండు పాము. దాన్ని అయితే ఎర్రగా వేసి దాంతో వేసి పెడతారన్నమాట.
అది కూరకు ఉపయోగించే ఎండిపామే, అది మార్కెట్లో దొరుకుతుంది. ఆయన అది పెట్టి నీటిలో అయితే వదులుతున్నాడు చూడండి. అవి ఆ ఎర్రకి అందులోకి వచ్చి పీతలు చిక్కుకుంటాయి. ఇప్పుడు పైకి లాగుతారనమాట. ఎర్రకేసి పాము ఇదే క్లియర్గా చూడండి కనబడుతుంది. నెట్లో పెట్టి నీటిలో వదులుతారు. ఇది ప్రత్యేకించి మడ మొక్కల్ని పెంచడం జరుగుతుంది. ఇంకో ఇంగ్లీష్లో దాన్ని మాంగ్రూ అంటారు. మ్యాంగ్రూవ్ mangrove forest nursery అనమాట. ఇది మొక్కలు అయితే కనబడుతున్నాయి చూడండి. బోట్ ట్రిప్ అండి. షా షార్ట్ అయితే
సిక్స్ హండ్రెడ్ ఉంటుంది.
Six hundred.
Six hundred
అంటే ఒక పావు గంట తిప్పుతారండి.
పావు గంట.
అంటే లాంగ్ అయితే కొంచెం
లాంగ్ అవుతే అంటే ప్యాకేజీలు ఉంటాయి, టైమింగ్స్ బట్టి ఉంటుంది.
టైమింగ్స్ని బట్టి.
అరగంటకి ట్వెల్వ్ హండ్రెడ్, వన్ అవర్కి టూ థౌజండ్ అలా ఉంటుంది.
ఇది ఎక్కడి వరకు తీసుకెళ్తారండి? సముద్రం వరకు తీసుకెళ్తారా?
ఉంటుంది.
ఈ లైఫ్ జాకెట్లు అండి ఇవి.
అవును.
వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత.
మీ పేరండి? త్రిమూర్తులండి. ఏం చేస్తూ ఉంటారండి?
టీచింగ్ చేస్తాం.
టీచింగ్ అండి. ఎక్కడండి?
ముమ్మడివరం రవీంద్ర హై
మీరు ఇది చూడడానికి వచ్చారా?
చూడడానికి వచ్చాం. ఆదివారం కదా, ఇవాళ సరదాగా ఉంటుంది కదా.
సెలవు. చాలామందికి అభయారణ్యం ఉందని యానంలో ఎవరికి తెలీదు. మీకు ఎలా తెలిసింది?
చాలా క్రితం నుంచి తెలుసు.
చాలా
దరియాల తిప్ప ఇది యానానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దరియాల తిప్ప దగ్గర నుంచి కోరంగ అభయారణ్యాల వరకు కూడా ఇది ఒక వేల కిలోమీటర్ వేల ఎకరాల్లో ఉంటుందన్నమాట ఈ అభయారణ్యాలు మొత్తం.
మొత్తం అంటే మొత్తం తీర ప్రాంతంలో ఉంటుంది అంటారా?
ప్రాంతం అంటే సముద్రానికి దగ్గరలో తీర ప్రాంతంలో ఉంటుంది. ఇది పో సముద్ర పోటు పోట్లకి ఈ నీరు కూడా ఈ అభయారణ్యంలోకి వస్తూ ఉంటాయి అన్నమాట. వస్తుంటాయి, వెళ్తూ ఉంటాయి.
ఇప్పుడు ఈ గోదా గోదావరి కూడా ఈ నది కూడా ఇక్కడే కలుస్తుంది అంటారు.
గోదావరి యానం నుంచి వచ్చేది సముద్రపాయలో కలుస్తుంది. ఇది నుంచి అలాగా మనకి దెరియాల తిప్ప, గా గాడిమొగ ఇవన్నీ సముద్రం ఇవన్నీ కూడా తీర ప్రాంతాల్లోకి వస్తే సముద్రం దగ్గరగా ఉంటుంది. ఈ నదులన్నీ కూడా సముద్రంలో కలుస్తాయి.
అంటే ఈ వంతెన ఓన్లీ చెక్కల వంతెన ఎంత దూరం ఉంటుందండి? అక్కడి నుంచి ఎంత లెంత్ ఉంటుంది?
ఒక హాఫ్ కిలోమీటర్ అంటే ఐదు వందల మీటర్లు ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది.
ఐదు వందల మీటర్లు ఖచ్చితంగా. ఇది వచ్చేసి ఇది గోదావరి ఒక పాయ అండి. ఇది
గోదావరి సముద్రం నుంచి కలిసే పాయ, గోదావరి కాదు, సముద్రం నుంచి వచ్చే పాయ సముద్రంలో కలుస్తుంది అన్నమాట.
సముద్రం నుంచి ఇదండి.
దాని నుంచి వచ్చే ఒక పాయ అని చెప్తాం మనం ఒరిజినల్గా.
అయితే ఈ కోనసీమ ప్రాంతం ఈ యానం ప్రజలకి మడ అడవులు అనేవి ఉపయోగపడుతున్నాయి అంటారా? అంటే
పర్యా పర్యాటకంగా ఉపయోగపడుతున్నాయి.
పర్యాటకంగా మరియు తుఫాన్లు వచ్చేటప్పుడు కూడా ఇవి రక్షణగా ఉంటాయని కొన్ని సందర్భాల్లో తొంభై ఆరులో వచ్చింది కదండి తుఫాను,
పర్యాటకంగా కొన్ని రక్షణ. తొంభై ఆరులో తుఫాన్ అనేది కొంత మటుకు అడ్డుగోడగా ఉంటాయి అడవులు.
అంటే కొంత మట్టికి ఇవి
ఎలాగైతే పర్వత ప్రదేశాలు ఎలాగైతే దేశానికి అడ్డుగోడలుగా ఉంటాయో అలాగే మా కోనసీమకి ఇది అడ్డుగోడలుగా ఉంటాయి మడ అడవులు అనేవి
ఈ మడ అడవులండి మెయిన్. ఉప్పులు లాంటివి వచ్చినా కూడా ఇవి తట్టుకుంటుంది.
తట్టుకుంటాయి అన్నమాట.
అంటే దాని తీవ్రతని తగ్గించడం
కొంతవరకు కాస్త అంటే ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో వాటిని ఆక్రమించుకుంటూ ఆక్వా సాగు చేస్తున్నారు.
ఇవి అన్నీ ఆక్వాసాగు ఎక్కువైపోయినాయి అంటారు.
ఆక్వా సాగు ఎక్కువ అవడం వల్ల మడ అడవులు కూడా ఆక్రమించుకుంటున్నారు.
అంటే దానికి కొంత నరికేయడం జరుగుతుంది అన్నమాట.
మరి అదే కొన్ని చెట్లు చెట్లు తొలగించి చెట్లను తొలగించేసి ఆక్వా సాగు చేయటం వల్ల ఇక్కడ చాలా మటుకి మనకి మడ అడవులు అనేటివి కోల్పోతున్నాయి.
అడవులన్నీ ఆక్రమించి కొంచెం కోల్పోవడం అంటారు.
పర్యాటక ప్రదేశంగా ఇది బాగుంటుంది చూడడానికి లోకల్గా.
ఇంకొక ప్లేస్ లోకల్గా అండి. ఇంకొక ప్లేస్ ఏముందండి ఇక్కడ ఇక్కడ నుంచి మడ అడవుల్లో చూడడం తగ్గది?
ఇక్కడ నుంచి చూడదగ్గ కోరంగి అభయారణ్యాలు ఇవి ఇక్కడ.
ఈ ప్లేస్ నేను యూట్యూబ్లో చాలా దిక్కు చూశాను కానీ ఎక్కడా దొరకలేదండి ఇది మీకు.
అంటే ఈ ఈ మధ్యకాలంలో ప్రసిద్ధి చెందింది ఇది. అంటే అందరూ కోరంగి అభయారణ్యాలే చూస్తున్నారు కానీ దరియాల తిప్ప అనేది ఈఫిల్ టవర్ దగ్గరలో ఉంటుంది మనకి.
Eiffel tower
Eiffel tower అంటే అప్పుడు మనకి దరియాల తిప్పలో ఈఫిల్ టవర్ కట్టడం జరిగింది. యానం అప్పుడు ఎమ్మెల్యే అయిన మల్లాడి కృష్ణారావు గారి ఆధ్వర్యంలోనే ఆ ఈఫిల్ టవర్ దగ్గర నుంచి దీన్ని పర్యాటకంగా తయారు చేస్తున్నారు.
దీని దీనికి దగ్గరలో ఈఫిల్ టవర్ ఉంటుందండి.
దీని దగ్గరలో ఈఫిల్ టవర్ ఉంది.
అదే దాన్ని మోడల్గా తీసుకుని కట్టింది యానం.
మూడ యానం
ఈ ప్లేస్లో అయితే షూటింగ్లు కూడా జరుగుతుంటాయి. చాలామంది షూటింగ్కి ఇక్కడికి వస్తూ ఉంటారు. అక్కడ ఏదో షూటింగ్ తీసుకుంటున్నారు, షూటింగ్ జరుగుతుంది. ఇక్కడైతే ప్రీ వెడ్డింగ్ షూటింగ్ అయితే జరుగుతుంది. ప్రీ వెడ్డింగ్ కోసం వచ్చారు. ఇది ఒక పంటి, చాలా పెద్ద పంటి. అయితే గోదావరి ఒడ్డుకి అయితే దీన్ని తీసుకొచ్చారు. కేవలం దీనికి ఒడ్డుకు చేర్చడానికే పది లక్షలు ఖర్చు పెట్టారట. పది సంవత్సరాల క్రితం పది లక్షలు ఖర్చు అయింది దీన్ని ఒడ్డుకు చేర్చడానికి. చూడండి ఇది అయితే ఎంత పెద్దగా ఉందో. అయితే ఇది రిలయన్స్ వాళ్ళు ఉపయోగించేవారట. Pipe line, gas pipe line కోసం ఇది ఉపయోగించేవారు. నది వారిని అయితే దీన్ని తీసుకురావడం జరిగింది. చూడండి ఇది ఎంత పెద్దగా ఉందో. ప్రక్కన నది, ఆ బోట్లు చూడండి, నది ఎంత అందంగా కనబడుతుంది చూడండి, గోదావరి. సార్ ఇది ఏంటండి? ఇది పంట అండి.
పంటి
ఇది ఎందుకోసం ఎలా ఉండిపోయిందండి ఇక్కడ?
ఇది రిలయన్స్ వాళ్ళు తీసేసుకున్నారు. పైప్ లైన్, సముద్రం పైప్ లైన్
రిలయన్స్ వాళ్ళు సముద్రం పైప్ లైన్ కోసం తీసుకున్నారు. ఎన్నాళ్ళ నుంచి ఉండిపోయిందండి ఇది?
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు అవుతుందండి. పంట అండి ఇది వాడనుకుంటున్నాం మేము.
పంటి పంటి
పంట అండి.
ఏం తీసుకెళ్ళారు?
ఏ పైప్ లైన్ కోసం? గ్యాస్ పైప్ లైన్ గురించా?
Oil oil.
Oil pipe line. ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీలకి నది నుంచి అయితే వాటరు ఈ విధంగా నదులు నదుల నుంచి కంపెనీలకి తరలిస్తారు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.